Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
మరి ఈరోజు Kesineni Nani గారు నామినేషన్కి బయలుదేరుతున్నారండి. మరి గతంలో ఆయన టీడీపీ నుంచి పోటీ చేశారండి, మరి ఇప్పుడు వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. మరి ఓట్లు చీలే అవకాశం ఉందంటారండి?
ఇవాళ చూసుకుంటే నానిగారు వస్తాం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకా డబల్ ఉత్సాహం వచ్చింది, ఇంకా బూస్ట్ వచ్చినట్టు. ఎందుకంటే గతంలో టీడీపీ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చినా టీడీపీలో విజయవాడలో గెలిచిన సత్తా ఇతనికి. ఎందుకంటే 2014 చేసిన అభివృద్ధి కానీ ఏదైనా చిన్న సమస్య ఎవరైనా వస్తే అది పనిచేస్తామే కాకుండా ఓ 10-15 రోజుల తర్వాత మళ్ళీ కాల్ చేసి మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేది కొనుక్కునే గొప్పతనం అవుతుంది. కాబట్టి మళ్ళీ 19 గెలిచారు, మళ్ళీ హ్యాట్రిక్గా ఈసారి 24 కూడా మళ్ళీ గెలుస్తున్నారు.
మరి అంటే ఇప్పుడు అంటే అటువైపు ఏమో ఆయన తమ్ముడే ఉన్నారండి. మరి ఆయన ఏమో గతంలో టీడీపీ నుంచి గెలిచారు కాబట్టి ఈసారి మరి గతంలో ఆయనతో ఉన్న టీడీపీ వాళ్ళంతా కార్యకర్తలంతా ఇప్పుడు కూడా నానిగారితో ఉన్నారంటారా?
ఇవాళ అతనితో ఉండేవాళ్ళు మొత్తం 420 గాళ్లే. ఇవాళ నానిగారితో కార్యకర్తలు అభిమానులు అందరూ నానిగారితో వచ్చేస్తాం జరిగింది. ఆయనతో ఉండేవాళ్ళు మొత్తం ఆ తెలుగుదేశం పార్టీకి ఎన్నుపోటు పొడిచిన వాళ్ళు. ఆ పెద్ద నాయకుడు కూడా చంద్రబాబు నాయుడు ఎలాంటి వాడో ఇప్పుడు ఉన్న నాయకుడు విజయవాడలో ఉన్న నాయకులు కూడా 420 840 గాళ్లే అందరూ. అలా వాళ్ళు నమ్ముకొని చిన్ని గారు ఆయన వెళ్ళినందుకు ఆయన కూడా ముంచేస్తారు.
మరి చంద్రబాబు నాయుడు గారేమో అంటే పార్టీని వదిలేసి వెళ్ళిపోయారు, ఈసారి గెలిచేది లేదు అని చెప్పేసి కూడా అంటున్నారు కదండి.
సొంతంగా చూసుకుంటే మా 2014 2019 మనం ఇందాక చెప్పాం మీకు, స్వయంగా నానిగారు ఒక పార్టీ చూసి కాదు, నానిగారి అభివృద్ధి నానిగారికి చూసి, నానిగారు చేసే పనులు కానీ టాటా ట్రస్ట్కి కూడా తీసుకొచ్చి కొన్ని గ్రామాల అభివృద్ధి చూసి జనాలు ఓటేస్తాం జరిగింది. ఇవాళ పార్టీ కాదమ్మా, అభివృద్ధి, మనిషి, నిజాయితీ ఇవి చూసి ఓటేస్తారు. మళ్ళీ నానిగారు ఏ పార్టీ ఉన్నారు చూడరండి, నానిగారికి చూసి ఆ నానిగారికి సొంత ఓట్ బ్యాంక్ ఉంది. దానివల్ల ఇంకా ఆయన భారీ మెజార్టీతో 2014 కన్నా ఎక్కువ మెజార్టీతో గెలుస్తారు.
అంటే వైసీపీలో చాలా మంది నేతలు ఉన్నారండి, కానీ ఇప్పుడు టీడీపీ నుంచి వచ్చిన నాని గారికే మళ్ళీ ఎంపీ సీట్ ఇవ్వడం జరిగింది. అంటే ఆయన చేసిన మంచి పనులకి ఇచ్చారంటారా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకే సీటు?
జగన్మోహన్ రెడ్డి గారు సర్వేలో నానిగారు ఇంకోసారి గెలుస్తారు ఏ పార్టీలో అన్నా కూడా తెలిసి, ఎలా నానిగారు అడక్కముందే జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి పిలిచి ఆయనకి welcome చేసి సీట్ ఇస్తాం జరిగింది. మొట్టమొదటిసారిగా కేటాయించిన అనౌన్స్మెంట్ చేసిన సీటు నానిగారిదే ఎంపీగా.
మరి ఇక్కడ చూసినట్టయితే అసలు భారీగా వచ్చారండి జనాలు కూడా, ఎక్కడెక్కడ నుంచో రోడ్ల మీద కూడా చూస్తున్నాం మేము. మరి నామినేషన్కే ఇలా వస్తున్నారు ఎందుకండి జనాలు?
ఇంకా వినాయకుడి గుడిలో పూజ చేసి బయటకు వచ్చేటప్పుడు చూడండి, ఇంకా నాకు తెలిసి ఒక 30,000 మంది దాకా విజయవాడ నడిబొడ్డులో జనసంధానం మొత్తం పెరిగిపోయిందని ఇంకొక గంటలో చూడండి మీరు, ఇంకా పెరిగే అవకాశం ఉంది.
మరి ఈసారి వైసీపీ ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారండి వైసీపీకి?
Why not 175 175 మా బాస్ చెప్పినట్టు అది మనం దానికి రీచ్ అవుతానికి ట్రై చేస్తాం. కానీ 150 పైనే వస్తాయి సార్.
మేనిఫెస్టో కూడా రేపు చెప్తామని అంటున్నారు. మరి ఏముండబోతుంది అనుకుంటున్నారు?
గతంలో నవరత్నాలు అన్నారు, నవరత్నాలు అనేది ఎక్కువే మనం జనాలకి సేవ చేసాం. అలాగే ఈసారి కూడా ప్రజలకి ఏం కావాలనేది ఆలోచించి ఇంకా మా బాస్ పెడతాడు, పెట్టి దాని గురించి ఇంకా అభివృద్ధి ఏం చేయాలనేది చేసి చూపిస్తారు.